లేవేయకాండము పదహారో అధ్యాయము అహరోను ఇద్దరు కుమారులు ఎహోవా సన్నిధికి సమీపించి చనిపోయిన తరువాత ఎహోవా మోషేతో మాట్లాడి ఇట్లనెను నేను కరుణాపీఠం మీద మేఘంలో కనబడుతున్న గనుక నీ సహోదరుడైన అహరోను చావక ఇండునట్లు అతడు మందసం మీది కరుణాపీఠం ఎదుటనున్న అడ్డతెర లోపలికి ఎల్లప్పుడూ రాకూడదని అతనితో చెప్పుము అతడు పాప పరిహారార్థ బలిగా ఒక కోడిదోడను దహన బలిగా ఒక పొట్టేలను తీసుకుని వీటితో పరిశుద్ధ స్థలములోనికి రావలెను అతడు ప్రతిష్ఠితమైన చొక్కాయి తొడుగుకొని తన మానమునకు సన్ననార లాగులు తొడుగుకొని సన్ననార దట్టి కట్టుకుని సన్ననార పాగా పెట్టుకొనవలెను అవి ప్రతిష్ఠ వస్త్రములు గనుక అతడు నీళ్లతో దేహము కడుగుకొని వాటిని వేసుకొనవలెను మరియు అతడు ఇస్రాయేలీల సమాజమునొద్ద నుండి పాప పరిహారార్థ బలిగా రెండు మేకపిల్లలను దహనబలిగా ఒక పొట్టేలను తీసుకుని రావలను అహరోను తన కొరకు పాప పరిహారార్థ బలిగా ఒక కోడెను అర్పించి తన నిమిత్తమును తన ఇంటివారి నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేసి ఆ రెండు మేకపిల్లలను తీసుకుని వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద ఎహోవాస్ సన్నిధిని వాటిని ఉంచవలెను అప్పుడు అహరోను పేరట ఒక చీటిని విడిచిపెట్టే మేక పేరట ఒక చీటిని ఆ రెండు మేకల మీద రెండు చీట్లను వేయవలను ఏ మేక మీద ఎహోవా పేరట చీటి పడునో ఆ మేకను అహరోను తీసుకుని వచ్చి పాప పరిహారార్థ బలిగా అర్పింపవలను ఏ మేక మీద విడిచిపెట్టుట అనే చీటి పడునో దానివలన ప్రాయశ్చిత్వం కలుగునట్లు దానిని అరణ్యంలో విడిచిపెట్టుటకై యహోవాస్ సన్నిధిని దానిని ప్రాణముతోనే ఉంచవలెను అప్పుడు అహరోను పాప పరిహారార్థ బలియగు ఆ కోడెను తీసుకుని వచ్చి తన నిమిత్తమును తన ఇంటివారి నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేసుకునవలను తర్వాత అతడు తన కొరకు తానర్పించు పరిహారార్థ బలియగు కోడెను వదించి యహోవాస్ అనేదిన్న దూపపీఠం మీద నుండి దూపార్తెడు నిప్పులను తన పిడికళ్ళతో పరిమళ ధూప చూర్ణమును తీసుకుని అడ్డతెర లోపలికి వాటిని తెచ్చి తాను చావకుండినట్లు ఆ ధూపము మేఘము వలె శాసనముల మీదనున్న కరుణాపీఠమును కమ్ముటకు సన్నిధిని ఆ అగ్ని మీద ఆ ద్రవ్యమును వేయవలెను అప్పుడతడు ఆ కోడె రక్తంలో కొంచెము తీసుకుని తూర్పు పక్కన కరుణాపీఠం మీద తన వేలితో ప్రోక్షించి కరుణాపీటము ఎదుట తన బ్రేలితో ఆ రక్తములో కొంచెము ఏడుమార్లు ప్రోక్షింపవలను అప్పుడతడు ప్రజలర్పించు పాప పరిహారార్థ బలియగు మేకను వధించి అడ్డతెర లోపలికి దాని రక్తము తెచ్చి ఆ కోడె రక్తముతో చేసినట్లు దీని రక్తంతోనూ చేసి కరుణాపీఠం మీదను కరుణాపీఠము ఎదుటను దాని ప్రోక్షింపవలను అట్లు అతడు ఇస్రాయేలీల సమస్త పాపములను బట్టియు అనగా వారి అపవిత్రతను బట్టియు వారి అతిక్రమములను బట్టియు పరిశుద్ధ స్థలమునకు ప్రాయశ్చిత్తము చేయవలెను ప్రత్యక్షపు గుడారము వారి మధ్య ఉండుట వలన వారి అపవిత్రతను బట్టి అది అపవిత్రమగుచుండును గనక అతడు దానికి ప్రాయశ్చిత్తము చేయవలెను పరిశుద్ధ స్థలములో ప్రాయశ్చిత్తము చేయుటకు అతడు లోపలికి పోవునప్పుడు అతడు తన నిమిత్తమును తన ఇంటివారి నిమిత్తమును ఇస్రాయేలీల సమస్త సమాజము నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేసి బయటికి వచ్చే వరకు ఏ మనుష్యుడును ప్రత్యక్షపు గుడారములో ఉండరాదు మరియు అతడు ఎహోవాస్ సన్నిధినున్న బలిపీఠమునొద్దకు వద్దకు పోయి దానికి ప్రాయశ్చిత్తము చేయవలను అతడు ఆ కోడె రక్తములో కొంచెమును ఆ మేక రక్తంలో కొంచెమును తీసుకుని బలిపీటపు కొమ్ముల మీద చమిరి ఏడు మార్లు తన వ్రేలితో ఆ రక్తములో కొంచెము దానిమీద ప్రోక్షించి దాని పవిత్రపరిచి ఇస్రాయేలీల అపవిత్రతను పోగొట్టి దానిని పరిశుద్ధపరచవలను అతడు పరిశుద్ధ స్థలమునొకను ప్రత్యక్షపు గుడారమునకును బలిపీటమునొకను ప్రాయశ్చిత్తము చేసి చాలించిన తరువాత ఆ సజీవమైన మేకను దగ్గరకు తీసుకుని రావలెను అప్పుడు అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులు ఉంచి ఇస్రాయేలీల పాపములన్నీయు అనగా వారి దోషములన్నీయు వారి దాని దానిమీద ఒప్పుకొని ఆ మేక తలమీద వాటిని మోపి తగిన మనుష్యుని చేత అరణ్యములోకి దాన్ని పంపవలను ఆ మేక వారి దోషములన్నిటినీ ఎడారి దేశమునకు భరించిపోవును అతడు అరణ్యములో ఆ మేకను విడిచిపెట్టవలను అప్పుడు అహరోను ప్రత్యక్షపు గుడారంలోనికి వచ్చి తాను పరిశుద్ధ స్థలములోనికి వెళ్లినప్పుడు తాను వేసుకుని నార బట్టలను తీసి అక్కడ వాటిని ఉంచి పరిశుద్ధ స్థలములో దేహమును నీళ్లతో కడుక్కుకొని బట్టలు తిరిగి ధరించుకుని బయటకు వచ్చి తన కొరకు దహన బలిని ప్రజల కొరకు దహన బలిని అర్పించి తన నిమిత్తమును ప్రజల నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేయవలను పాప పరిహారార్థ బలి పశువు యొక్క క్రొవ్వును బలిపీఠం మీద దహింపవలను విడిచిపెట్టే మేకను వదిలిన వాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో దేహము కడుక్కుని తరువాత పాలెములోనికి రావలను పరిశుద్ధ స్థలములో ప్రాయశ్చిత్తము చేయటకు వేటి రక్తము దాని లోపలికి తేబడెను పాప పరిహారార్థ బలియగు ఆ కోడెను ఆ మేకను ఒకడు పాలెము వెలుపలికి తీసుకుని పోవలెను వాటి చర్మములను వాటి మాంసమును వాటి మలమును అగ్నితో కాల్చివేయవలను వాటిని కాల్చివేసిన వాడు తన బట్టలు ఉదుకుని నీళ్లతో దేహం కడుగుకొని తరువాత పాళెంలోనికి రావలెను ఇది మీకు నిత్యమైన కట్టడ స్వదేశులు గాని మీ మధ్య నుండి పరదేశులు గాని మీరందరూ ఏడవ నెల నాడు ఏ పని అయినను చేయక మిమ్మును మీరు దుఃఖపరచుకునవలెను ఏలైనగా మీరు సన్నిధిని మీ సమస్త పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిమ్ము పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడెను అది మీకు మహావిశ్రాంతి దినము మిమ్మను మీరు దుఃఖపరచుకునవలను ఇది నిత్యమైన కట్టడ ఎవరు తన తండ్రికి మారుగా యాజకుడగుటై అభిషేకము పొంది తన్ను ప్రతిష్ఠించుకును ఆ యాజకుడు ప్రాయశ్చిత్తము చేసుకుని నార ప్రతిష్ఠిత ప్రతిష్టిత వస్తములను ధరించుకునవలను మరియు అతడు అతి పరిశుద్ధముగానున్న మందిరమునకును ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును ప్రాయశ్చిత్తము చేయవలను మరియు అతడు యాజకుల నిమిత్తమును సమాజము నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేయవలను సంవత్సరం నాకు ఒక్కసారి ఇస్రాయలీల సమస్త పాపములను బట్టి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకు ఇది మీకు నిత్యమైన కట్టడ ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు చేశను